ఈ వీడియో వచ్చేసి మా ఊరు ఊబలంకలో ఉన్న కోదండ రామాలయంలో వేంచేసి ఉన్న శ్రీరాముల వారి చక్ర స్నానం అండి. అసలు చక్ర స్నానం అంటే ఏంటి, స్వామివారికి చక్ర స్నానం ఎలా చేయిస్తారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్డ్ గా ఉంటుందండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
హలో అండి, welcome back to our channel Sisters Talks. ఈ వీడియో వచ్చేసి రాముల వారి చక్ర స్నానం కదండి. రాముల వారి చక్ర స్నానం అంటే రాముల వారిని పూజించే ప్రతి ఆలయాల్లో బ్రహ్మోత్సవాలు, కళ్యాణాలు, శ్రీరామనవమి ఇటువంటి ప్రత్యేక సందర్భాల్లో ఆ స్వామివారిని పవిత్రమైన నీటితో స్నానం చేయించే ఒక ప్రత్యేకమైన ఆచారం అండి. ఈ చక్ర స్నానం ద్వారా స్వామివారిని శుద్ధి చేస్తారంటండి. ఇంకా స్వామివారిని మరింత వైభవంగా అలంకరిస్తారండి.
మా రాముల వారికి చక్ర స్నానం చేయించడం కోసం అని చెప్పేసి మా ఊర్లో ఉన్న కాలవరే దగ్గరికి అయితే తీసుకువచ్చారండి. ముందుగా స్వామివారికి అయితే పంచామృతాలతో అభిషేకం చేస్తారండి. మేము వెళ్ళడం అయితే కొంచెం లేట్ అయింది, అందుకని అభిషేకం అయితే మిస్ అయ్యామండి. చక్ర స్నానం పూర్తయిన తర్వాత స్వామివారికి కాలువలో కూడా స్నానం అయితే చేపించారండి. తర్వాత అక్కడ ఉన్న భక్తులందరూ కూడా స్వామివారితో పాటు కాలువలో స్నానం అయితే చేశారు. స్వామివారి కళ్యాణం జరిగిన మూడో రోజు అయితే చక్ర స్నానం అయితే చేయిస్తారండి. తర్వాత అయితే పుష్పయాగం అయితే జరుగుతుంది. తర్వాత స్వామివారిని మా అందరి తలపైన పెట్టి స్వామివారికి నీళ్ళు అయితే వేశారండి.
గోవిందా గోవింద, గోవిందా గోవింద, గోవిందా గోవింద.
తర్వాత మా షన్నుకు కూడా కాల స్నానం చేపించి మా ముగ్గురు తలపైన ఆ స్వామివారిని ఎత్తుకుని నీళ్ళైతే వేపించుకున్నాము.
గోవిందా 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 గోవిందా.
చక్ర స్నానం అంతా పూర్తయిన తర్వాత పంచామృతాలతో చేసిన అభిషేకం తీర్థం అయితే ఇచ్చారండి అందరికీ కూడా. తర్వాత స్వామివారిని తిరిగి మంగళ వాయిద్యాలతో గుడి లోపలికి అయితే తీసుకువెళ్తున్నారండి.
స్వామివారిని తిరిగి తీసుకొచ్చాక యథాస్థానంలో పెడతారండి. ఎప్పుడైనా సరే స్వామివారిని తడి బట్టలతో అయితే దర్శనం చేసుకోకూడదు. మేమైతే ఇంటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాక దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా దర్శనం చేసుకోవడం పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదాలు అయితే ఇచ్చారండి. తర్వాత అయితే సుదర్శన హోమం అయితే స్టార్ట్ అయింది.
హోమాల్లో సుదర్శన హోమానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ హోమం వల్ల మన శరీరం శుద్ధీకరణ జరిగి శక్తిని, ఆరోగ్యాన్ని పునరుద్ధరించడంలో సహాయపడుతుంది. ఇది మన విజయానికి ప్రోత్సహిస్తుంది. ఈ సుదర్శన హోమం మూలం సుదర్శన చక్రానికి రుణపడి ఉంది. పురాణాల ప్రకారం లోకానికి సంరక్షకుడైన శ్రీ విష్ణుమూర్తి చేతిలో ప్రధానంగా ఉండే ఆయుధాల్లో ఒకటి సుదర్శన చక్రం. ఈ విషయం మీలో చాలా మందికి తెలుసు.
లోకంలో ఎదురయ్యే ప్రతికూలతను తన సుదర్శన చక్రంతో విష్ణువు ముక్కలు చేస్తాడని పెద్దలు చెబుతారు. హిందూ గ్రంథాల ప్రకారం సుదర్శన చక్రం సూర్య భగవాన్ నుంచి ఉద్భవించింది. ఈ ఆయుధానికి 108 రంపమంచులు ఉన్నాయని పురాణాల్లో చెప్తారండి. అందుకే సుదర్శన చక్రానికి కోటి సూర్యప్రభల శక్తి కలిగి ఉన్న శక్తివంతమైన ఆయుధం. ఈ హోమం వల్ల దుష్టశక్తులు పీడలన్నీ తొలగిపోతాయండి. పూర్వకాలంలో రాజులు యుద్ధాలు చేసేవారు కదా, ఆ రాజులు ఈ హోమం చేయడం వల్ల శత్రువులపై విజయాన్ని సాధించేవారంటండి. అంతేకాదు అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా పోతాయంటండి. పూర్ణాహుతి వేయడంతో హోమం అయితే పూర్తయిందండి. హోమం పూర్తయిన తర్వాత మేమందరం కూడా హోమగుండం చుట్టూ తిరిగి హోమగుండంలో వేసుకోవాల్సిన ద్రవ్యాలన్నీ వేసుకొని హోమగుండంకి అయితే దండం పెట్టుకుంటున్నాము. ఇప్పుడైతే స్వామివారి కళ్యాణం మొదలవడానికి ముందు ధ్వజారోహణం చేస్తారు కదండి. ఆ ధ్వజారోహణం గరుత్మంతుడి జెండా అయితే ఇప్పుడైతే దించుతున్నారండి. దానికోసం అయితే ఇలా గుడి చుట్టూ బలిహారం అయితే పెడుతున్నారు. అసలు ధ్వజారోహణం అంటే ఏంటో చెప్తాను. ధ్వజారోహణం అంటే హిందూ దేవాలయాల్లో ఉత్సవాలు ప్రారంభించే ముందు ధ్వజస్తంభం పైన పతాకం ఎగురవేస్తారండి. అదే గరుత్మంతుడి జెండా అయితే ఎగరవేస్తారు. దీన్నే ధ్వజారోహణం అంటారండి. సాధారణంగా ధ్వజారోహణం బ్రహ్మోత్సవాలు ఇతర పెద్ద పండుగలు మొదలు పెట్టే ముందు అయితే చేస్తారు. శ్రీ మహావిష్ణువు వాహనం గరుత్మంతుడు కదండి. అలాంటి గరుత్మంతుడిని ఆవాహనం చేసుకోవడమే ధ్వజారోహణం అండి. అంటే ఈ కార్యక్రమం జరిగినంతసేపు, అంటే కళ్యాణం పూర్తయ్యేంత వరకు కూడా ఎటువంటి ఆటంకాలు ఉండకుండా ఆ గరుత్మంతుడిని అయితే ఆవాహనం చేసుకుంటామండి మనం. సో కళ్యాణం జరిగిన తర్వాత సుదర్శన హోమం కూడా పూర్తయిన తర్వాత మనం అయితే ధ్వజారోహణం చేసిన జెండాను అయితే మళ్ళీ తిరిగి కిందకు దించుకుంటామండి.
ఆ రోజు నైట్ అయితే భరతనాట్యం డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే జరిగినాయండి. ప్రతి ఒక్కరు కూడా డాన్స్ అయితే చాలా బాగా చేశారండి. కాపీరైట్ ఇష్యూ వల్ల మేమైతే ఫుల్ సాంగ్ అయితే పోస్ట్ చేయట్లేదు.
ఈ క్లాసికల్ డాన్స్ ప్రోగ్రామ్స్ వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర వైష్ణవి నాట్య కళామండలి వారిచే నిర్వహించబడినవండి. ఈ డాన్స్ ప్రోగ్రామ్స్ చూడడానికి మా ఊరి నుంచి అయితే చాలా మంది వచ్చారండి. ఈ డాన్స్ ప్రోగ్రామ్స్ ఒక్కొక్కటి కూడా చూసే కొద్దీ చూడాలి అనిపిస్తున్నాయి.
సంచార నంద సుకుమార నవనీత దిమి తకిట దిమి తాక దిమి.
మరి ఒక్కసారి మీ హర్షధ్వానాలండి. మీరందరూ కూడా హారతి తీసుకోవాలి. అదేవిధంగా.
వెంకటపతికి సిరులైనది కిలోకి దోకి అవమానముతో సతీ నీకు.
సంగీతము, సాహిత్యం అనే ఉన్నతమైనటువంటి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకి మనం మార్గం వేసిన వారు అవుతాం. అటువంటి సంగీతాన్ని, సాహిత్యాన్ని, నృత్యాన్ని నేర్పించడానికి మనందరికీ అందుబాటులో ఉన్నటువంటి మేడం గారు శ్రీ శారద గారికి ఒక్కసారి హర్షధ్వానాలు. వారెక్కడో కాదండి, మన రావులపాలెంలోని స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని పెద్ద వెంకటేశ్వర స్వామి వారి గుడి ముసలి రామాలయం వెనకాల ఎన్నెన్నో ప్రదర్శనలు ఇచ్చి ఒక చక్కటి స్కూల్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా నేర్చుకోవాలనే భావన ఎవరై 5 సంవత్సరాల నుంచి, వయసుతో పరిమితి లేదండి, 5 సంవత్సరాల నుంచి ఎంత వయసు అయినా సరే నేర్పించడానికి వారు సిద్ధంగా.
చక్కగా ఈ 5 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు జరిగినటువంటి నృత్య కళా ప్రదర్శన, నృత్య కైంకర్యం శ్రీ స్వామివారికి శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేతంగా వేంచేసినటువంటి శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారికి ఈరోజు నృత్య కళా కైంకర్యం చాలా అద్భుతంగా జరిగిందండి. ఇన్ని మహోత్సవాల్లో భాగంగా జరిగినటువంటి ఈ రోజు జరిగినటువంటి ఈ కళా కైంకర్యానికి చాలా ప్రత్యేకత అండి. నిజంగా ఇది మకుటాయమానం అది. అలాంటి కైంకర్యాన్ని మనకి అందజేసినటువంటి శ్రీ విఘ్నేశ వైష్ణవి నాట్యాలయం వారి గురువు గారైనటువంటి శారద గారిని చిరు సన్మానం చేయడానికి శ్రీ పులగం పావని గారు, పులగం భవ్యశ్రీ గారు మరియు తేతలి విశాలాక్షి గారిని వేదిక మీదకి వచ్చి వారికి చిరు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. మరిన్ని విద్యార్థుల్ని
చేసినటువంటి సిపి చారిటబుల్ ట్రస్ట్ ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా హనుమత్ సీతా లక్ష్మణ సమేత కోదండ రామాలయం హనుమత్, అదేవిధంగా రామసేతు రామాలయ ఆలయ కమిటీ వారికి హృదయపూర్వకమైన కళాభివందనాలు తెలియజేస్తూ
చక్కగా అందరి మనసుల్ని ఆకట్టుకుంటూ చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి బాబా గారికి శ్రీ కర్రి సత్యనారాయణ రెడ్డి గారిని వారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. చక్కగా జరిగిన కార్యక్రమాన్ని అంతటినీ కూడా మనకు అర్థమయ్యేలాగా
ఆడికొచ్చి డాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన పిల్లలందరికీ కూడా సర్టిఫికేట్ ఇంకా అవార్డు అయితే ఇచ్చారు. మీ అందరూ మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీ అందరూ లైక్ చేసి షేర్ చేయడం వల్ల మా ఛానల్ మరింత మందికి రీచ్ అవుతుందండి. మీ అందరూ మర్చిపోకుండా మా ఛానల్ ని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాము.
మీరు అలా లైక్ చేసి షేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయడం వల్ల మేము ఇంకా ఇంకా వీడియోస్ అయితే చేయగలుగుతామండి. నెక్స్ట్ మా ఛానల్ నుంచి సీతారాముల పుష్పోత్సవం ఇంకా వాడపల్లి కళ్యాణం వీడియోస్ అయితే వస్తాయండి. అవి కూడా అందరూ మిస్ అవ్వకుండా అయితే చూడండి.